హాయ్ అండి అందరికీ. ఇదైతే ఫ్రైడే రోజు అండి ఫుల్ వీడియో. ఇది నేనైతే పొద్దున్న లేసి యథావిధిగా మీకు తెలుసు కదా నేను ఏమేం పనులు చేస్తానో. ఇంకా ఆ పనులన్నీ పూర్తి చేసుకొని టిఫిన్ కాడికైతే హడావిడిగా హడావిడిగా వెళ్ళాలి. ఎందుకంటే పొద్దున్న లేస్తే మనకి ఇదే పని కాబట్టి. ఇంకా నేనైతే మిషన్ కుట్టినప్పుడు అయినా ఎప్పుడైనా కూడా ఇంతే, పొద్దున్న లేవాలి. 4కి లేస్తేనే నాకు మనశ్శాంతి ఉంటుంది. కొంచెం పొద్దెక్కినా కూడా నాకు అస్సలు మనసున పట్టది పని అయితే. ఎందుకంటే 7, 7:30 వరకు పని మొత్తం అయిపోతుంది నాకు. వంట, టిఫిన్, పూజ, ప్రతి ఒక్క పని ఇంకా ఏం ఉండదండి. నాకైతే అదే అలవాటు అయింది. నాకు అసలు అలారం కూడా అవసరం లేదు. రోజు కరెక్ట్ 3:30కి తెలివైతుంది. 3:30 నుండి హాఫ్ అన్ అవర్, 1 అవర్, ఒక్కొక్కసారి 1 అవర్ అట్లా నేనైతే ఇక అటు ఇటు చూసుకుంటూ అసలు నిద్ర పట్టదు. ఇంకా లాస్ట్ 4, 4:30 వరకు అయితే లేవడం జరుగుతుంది. ప్రతి ఒక్క పని చేసుకోవాలి కదా, ఒక్కలమే కదా, పాప హాస్టల్లో ఉంటుంది. ఇంకెవ్వరున్నా కూడా ఇంకా చెల్లె వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు లేస్తారనే ఉద్దేశంతో నేనైతే ఇంకా 5 వరకు అయితే లేవలేదు. వాళ్ళకి అదే భయం, ఇది లేచి చేసుకుంటుంది కదా అని. పాపం వాళ్ళు పడుకోకుండా నన్ను పని చేయకుండా. రక్త సంబంధం అంటే ఇదేనేమో అసలు. మన కష్టం వచ్చినా వాళ్ళు ఓర్చుకోలేరు, వాళ్ళ కష్టం వచ్చినా మనం ఓర్చుకోలేము. ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటాం. ఇంకా డాడీ ఉన్నంతసేపు బరువు బాధ్యత డాడీ తీసుకునేది, ప్రతి ఒక్కటి అక్క చూసుకునేది. ఇంక ఇప్పుడు మాత్రం ప్రతిదీ అక్కకే మొత్తం బాధ్యత అయిపోయింది. మా అక్కకు డాడీకి ఎంత ఓపిక ఉందో అన్ని కష్టాలు మాత్రము ఉంటాయండి. ఎందుకంటే ప్రతిదీ మేము ఏది చెప్పుకున్నా మా అక్కకి చెప్పుకుంటాం, డాడీ ఉన్నంతసేపు డాడీకి చెప్పుకున్నాం. ఇంకా నా పూజనైతే పూర్తయిపోయింది. మేము కాదు, ఈ లోకంలో ఎవ్వరమైనా బిడ్డలం ప్రతి క్షణం ప్రతి క్షణం మనం తలుచుకునే దేవుడు ఎవరు అంటే నాన్న. అది కరెక్టా లేదా మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే మనం నాన్న లేనిది మనం లేము. మన ప్రపంచమే డాడీ, డాడీ ప్రపంచమే మేమండి. మేము డాడీకి అయితే మా డాడీ మాత్రం ఎక్కడికి వెళ్ళి ఈ ఫంక్షన్కి వెళ్ళి నేను 2-3 రోజులు ఉండి తిని తాగి ఎంజాయ్ చేస్తా అని తను ఒక్కరోజు కూడా అనుకోలేదు. నాకు బుద్ధి వచ్చినంత వరకు ప్రతిరోజు మా కోసమే కష్టపడ్డాడు మా డాడీ. ఒక్కో తాళ్ళు ఎక్కొచ్చిన తర్వాత 12, 1ంటికి వచ్చి నడుమిడిచి మా డాడీ కూరేం లేకపోతే నీళ్ళు పోసుకొని పచ్చడి వేసుకొని నీళ్ళు పోసుకొని తినేదండి అన్నంలా. ప్రతిదీ నాకు తెలుసు మా డాడీ పడ్డ ప్రతి కష్టము. మేము మా డాడీని మంచిగా చూసుకుంటాం అనే టైంకి ఆ దేవుడు మాకు లేకుండా చేసిండు. ఇంకా నేనైతే అసలు ఆ దేవుని మీద మాత్రం నాకైతే చాలా, అంటే నేను దేవుడికి నేను ఎంత కాదు, కాకపోతే నాకైతే చాలా బాధగా ఉంది. ఇంకా మనం తలుచుకుంటూనే ఉండాలి, తప్పదు. ఇంకా నాని అయితే ఒర్రిస్తున్నాడు, నేనైతే కొబ్బరి దోశలు వేసి అందరికైతే ఇచ్చిన, అవి పట్టి పెట్టిన చెల్ల వాళ్ళు అందరికీ దోశలు వేసి అయితే ఇచ్చిర్రు. మామిడికాయలు అక్క పంపించింది, మామిడికాయలు, ఈతకాయలు. పాప హైదరాబాద్ పోతుంది కదా, తీసుకొని పోతున్నాని రసాలు అండి అవన్నీ కోయకుండా ఉన్నాయి. అందుకే మనిషికి ఒకటి తీసుకొని మేమైతే తిన్నాం. మా మమ్మీ గారు మాత్రం హాస్టల్కి తీసుకెళ్ళింది. ఇంకా అక్కడ చాలా కాస్ట్ ఉంటుంది కదా, అందుకే మాకు ఇక్కడ తోటలు ఉన్నాయని వచ్చినప్పుడల్లా అక్క పంపిస్తుంది. డాడీ ఉండంగా ఆ తోటల నుండి డాడీ తీసుకొచ్చేది, అన్నయ్య వాళ్ళ తెలిసిన వాళ్ళది. ఇంకా మొన్న మా బాబు కూడా వెళ్ళి తీసుకొచ్చిండు మామిడికాయలు. ఆ పాపనైతే చెప్పకుండా వచ్చింది సడన్గా పిన్నులు వచ్చిరని. ఇంకా ఆ పాపనైతే వెళ్తుంది, అద్దు అంటే అస్సలు వినట్లేదు, ఎండ కొడుతుంది అంటే. ఇంకా పోవాలి మమ్మీ, మళ్ళీ పొద్దున్నే క్లాస్ ఉంది అని అంటే సరే ఇంకా పోనీ, వాళ్ళ పని వాళ్ళు కూడా చూసుకోవాలి కదా, ఇంకా వీళ్ళ కోసం వచ్చింది సరే వెళ్ళమని నేనైతే చెప్పిన. మా 2:30 అవుతుందండి, చాలా ఎండ మధ్యాహ్నం టైంలో అస్సలు వినలేదు. మళ్ళీ ఎట్లా పోయేసరికి లేట్ అవుతుంది కదా, ఇంకా పొద్దున పోతే మళ్ళీ క్లాస్ పోతుందని నేనైతే వెళ్ళమన్నా వెళ్ళింది. ఇంకా ఆరో చెల్లె వాళ్ళ బాబు వాళ్ళు కూడా వెళ్తున్నారు. మేమైతే గేట్ కాడికి వెళ్ళి బస్సు ఎక్కిస్తా అని పోతే వాడి ఆటలు వాడి మాటలు, నిజంగా చిన్నపిల్లలు ఉంటే అసలు ఏది ఏ టెన్షను ఏ రంది ఏది కూడా తెలియదండి. ఎండకు వెళ్తున్నారు వీళ్ళు కూడా. 4:30 అయింది, అప్పటికి కూడా చాలా ఎండ, బస్ స్టాండ్లో రేకులు కదా, విపరీతమైన ఉడుకుడు. నేనైతే బాబుని తీసుకొని పక్కకు వచ్చిన, బస్సులు వస్తున్నాయని నేనైతే అవ్యాన్ని పక్కకు నేనైతే ఎత్తుకొని నిల్చున్నా. ఇంకా వాడు ఎక్కిన తర్వాత ఏమన్నాడంటే, అమ్మ నువ్వు వస్తలేవా అన్నాడు. ఇంకా అమ్మలక్కేది అని అడిగిండు. నా ప్రాణం అయితే ఉసూరుమన్నది నాని అడిగిన తర్వాత.